ఈటీవీలో రాత్రి 8:30 టెలికాస్ట్ అవుతున్న సీరియల్ మనసంతా నువ్వే. మనసంతా నువ్వే సీరియల్లో సింధు, యాష్, మధు ఇలా ప్రతి క్యారెక్టర్కు తమ యాక్టింగ్స్ ద్వారా ప్రేక్షకుల్లో మంచి గుర్తింపు లభిస్తుంది. ఇక రీసెంట్గా ఈ సీరియల్ స్టోరీ లైన్లో వచ్చిన మార్పులతో సీరియల్ ఇంట్రెస్టింగ్గా ఎన్నో ట్విస్టులతో కొనసాగుతుంది.
సీరియల్.
ఇక అలానే ఎప్పటి నుండో సీరియల్లో తన కుటుంబానికి దూరంగా ఉన్న సింధు ఇప్పుడు తన కుటుంబానికి దగ్గరయ్యింది. అలానే చివరిగా యాష్ కూడా సింధు గొప్పతనాన్ని తెలుసుకున్నాడు. ఇప్పుడిక మధు, మారుతీరావు బారి నుండి సింధు, యాష్లు ఎలా బయటపడనున్నారు, తన కుటుంబాన్ని ఎలా కాపాడుకోబోతున్నారు, ఇలా ఎన్నో ట్విస్టులు రానున్న ఎపిసోడ్స్లో ఉండనున్నాయి. అయితే గత కొన్ని రోజులుగా సీరియల్లో సింధు కొడుకైన రిషి కనిపించడం లేదు. కేవలం శశి మాత్రమే తన నాన్నమ్మకు సపోర్టుగా ఉన్నట్లుగా చూపిస్తున్నారు. దానితో ఈ సీరియల్ ఆడియన్స్ అంతా రిషి ఏమయ్యాడు, తనను ఎందుకు చూపించడం లేదు అంటూ తమ ఒపీనియన్స్ను షేర్ చేస్తున్నారు. మరి రిషి సీరియల్లో కనిపించకపోవడానికి మెయిన్ రీజన్ తను సీరియల్ నుండి తప్పుకున్నాడా, లేదా న్యూ జనరేషన్ ఎంట్రీ ఇచ్చిన తర్వాత రిషిని పెద్దగా చూపించనున్నారా, లేదా రాబోయే ఎపిసోడ్స్లో మధు, మారుతీరావు కలిసి రిషి శశిలను విడదీయబోతున్నారా అనేది చూడాలి. మరి రిషి క్యారెక్టర్లో ఆడియన్స్ను అలరించిన రిషి ఈ సీరియల్ నుండి తప్పుకుంటే మీ ఒపీనియన్ ఏమిటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.